Medak జిల్లా మనోరాబాద్ మండలం లింగారెడ్డిపేట గ్రామంలోని త్రిపుర వెంచర్లో గురువారం రాత్రి గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్న ముగ్గురు వ్యక్తులను గ్రామస్తులు పట్టుకుని చితకబాది పోలీసులకు అప్పగించారు. మరో ఇద్దరు వ్యక్తులు పారిపోయారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్ట ప్రాంతానికి చెందిన నలుగురు, బోయిన్పల్లికి చెందిన ఒక వ్యక్తి కలిసి గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతుండగా గమనించిన గ్రామానికి చెందిన వీరస్వామి గౌడ్ను చూసి వారిని ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగాడు. అతన్ని చూసి తవ్వకాలు జరపడానికి వచ్చిన వ్యక్తులు అతనిపై దాడి చేయడానికి ప్రయత్నించగా తప్పించుకుని వెళ్లి గ్రామస్తులకు సమాచారం అందించాడు. దీంతో గ్రామస్తులు కొందరు అక్కడకు చేరుకొని గుప్త నిధులు తవ్వడానికి వచ్చిన వ్యక్తులను పట్టుకుని పోలీసులకు సమాచారం అందించారు.
వచ్చినాము, ఇక్కడ ఎవరో పని ఉందని చెప్పిరంట. అయితే మనం తెలిసిన పంతులు ఉన్నాడని పట్టుకొచ్చినాము. అప్పుడు మటుకు ఇక్కడ పని చేస్తున్నారు. అది మేము రాగానే గమ్మునుకున్నాము.
ఇది ఎందుకు పొక్క?
ఈ పొక్క కూడా మాకు తెలియదు సార్. అది అది ఏమంటారు, మిషన్ తీసే మిషన్ ఉండే చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఉన్నాము. ఇంకో పెద్ద మనిషి వచ్చి చూసిపోయినాడు. వాళ్ళు మంచి వాళ్ళే ఇలా ఉన్నారు, పని చేసుకుని ఉన్నారు. ఇక్కడ ఆయన చూసుకుని పోయిన ఇప్పుడు వచ్చినాక అయితే ఆడ కూర్చున్న తర్వాత అన్న ఎవరు వచ్చి కొడుతూనే ఉండి మేము అందరం ఇలా పడ్డాం.
అసలు ఎందుకు వచ్చి ఇక్కడికి?
ఎక్కడికి మేము వెంచర్ చూస్తానికి వచ్చినాం సార్. అసలు
వెంచర్ తీసుకొని మరి పొక్క తీస్తున్నప్పుడు మీరు చెప్పాలిగా వేరే వాళ్ళకన్నా.
साढ़े साढ़े चार पाँच बजे की बात है, वो टाइम पे आके मारना चालू करे, इधर मारे इधर मारे।
నిజం చెప్పు, నేను చెప్తున్నా, నేను ఆపే
कौन खुदे ये?
हम नहीं खोदे मेरे भाई, मेरी बात सुनो, मैं इतनी उम्र हो चुकी, हम झूठ नहीं बोल रहे, हमें खोदो बोले नहीं, जेसीबी लगाओ बोले नहीं, हमारा इसमें कोई रोलिंग नहीं।
इधर कई को कई को है फिर ये क्या है? ये क्या है? ये क्या है?
सब वेंचर वाले करे भाई, हम कुछ भी नहीं।
ఓకే మీరు జరుగురు బాబాయ్, కొంచెం వాళ్ళు వీడియో తీసుకుంటారు కొంచెం బాగా.
ఇక్కడ వచ్చాక జేసీబీ నడుస్తుంది. నేను ఆడికి పోయినా పోయాకలు జేసీబీ కూడా వెళ్ళిపోయిండు, ఎగబడ్డాడు. వీళ్ళు గిన్నె తీస్తురా అంటే వీళ్ళు లేచి కుడుపు రవిని అంటారు. అనవకలే నువ్వు నాలుగు అడుగులు ఇక్కడ జరిగిన జరిగి తమ్మిని ఫోన్ చేసిన శ్రీనివాస్ గౌడ్కు. కొంచెం ఒకరు ఆయన ఆయన వచ్చిండు. ఆయన ఒకరు వీళ్ళు కారు కాడికి వచ్చేసి వాళ్ళు మొత్తం ఇక ఐదుగురు ఎంచరోళ్ళు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు ఉండే ఎంచరోళ్ళు
పారిపోయారు. అయితే మేము
గుంత తీస్తారు.
దేని గురించి?
దేని గురించి తెలియదు మనకు. దాని గుంత తీస్తారు. గుంత గడపార పార అవి బ్యాగ్ ఉంది ఒకటి.
అప్పుడు
ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇక్కడ గుప్త నిధుల కోసం పెద్ద పొక్క తీసారు. వాళ్ళ దగ్గర తాయితలు, ఆ, బ- బ- వేరే సంథింగ్ దానికి సంబంధించిన అన్ని సామాన్, బ్యాగ్, పెద్ద బ్యాగ్ ఉంది. అయితే యంత్రాలు అవన్నీ ఉన్నాయి. పసుపు కుంకుమ చల్లి పెద్ద పొక్క తీసిరు. దాని పక్కకు మేము చూస్తారు ఒక లేడీస్ ఫోటో ఉంది. వాళ్ళు కార్లో వచ్చిర్రు ముగ్గురు నలుగురు. వాళ్ళు స్థానికంగా వాళ్ళు చంద్రాయనగుట్ట నుంచి వచ్చామని చెప్తా అంటారు అంటారు. అయితే ఒకళ్ళు బోయినపల్లి, ఇద్దరు చంద్రాయనగుట్ట అని చెప్తారు. మేము అక్కడికి పోయి అడిగేసరికి వాళ్ళను వెంచర్ వాళ్ళు తీయమంటారు, మేము తీసినామని చెప్పి వాళ్ళు అంటారు. వెంచర్ వాళ్ళ ప్రభావం ఉంది. వెంచర్ సంబంధించిన కూడా ఇద్దరు డిఎస్ఆర్ వెంచర్ నడుస్తుంది ఇక్కడ లింగ- లింగారెడ్డిపల్లి విలేజ్ లా. దానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు అడిగేసరికి మేము వచ్చేసరికి వాళ్ళు వాడిపోయారు. ఇది గుప్త నిధుల కోసం పెద్ద పొక్క తీసిరు. ఇక్కడ మేము స్థానికంగా ఓరని మీరు అని అడిగితే మేము వాతేస్తాం అది అని చెప్పి బెదిరింపులు గురి చేసిరు. భయాందోళనగా మేము.